Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ అయితే నేను లేసాకన్నా లక్కీ, లేదా లక్కీ లేచాకన్నా నేను లేస్తాను. ఈ రోజైతే లక్కీ గాడే ముందుగా లేచాడు. వాళ్ళు లేచి కడుపు నిండిన తర్వాత అప్పుడు నేను లేసాను అనమాట. అంతే. ఇంకా పాలు మానిపించేయమని అడుగుతున్నారు. నిదానంగా ట్రై చేస్తున్నాను. చాలా వరకు తగ్గించేసాను. ఒక్కసారిగా కాకుండా కొద్ది కొద్దిగా తగ్గిస్తూ వస్తున్నాను అనమాట. మొత్తానికైతే వాడి కడుపు నింపేసి ఇంకా లేచాను. లేచి లేవగానే నేను కప్పుకున్న బెడ్షీట్ అయితే బెడ్ అంతా దులిపేసి ఆ బెడ్షీట్ వరకు మడత పెట్టాను. నేను బెడ్షీట్ మడత పెడతా ఉంటే వాడు అడ్డు రావడం, దాని మీద పడుకోవడం, నవ్వడం భలే క్యూట్ క్యూట్గా చేశాడు. భలే అనిపించింది. ఇంకా వాడు నన్ను అసలు చేయనీయట్లేదు పని. అందుకనే ఆ బెడ్షీట్ తీసి వాడి మీద వేయడం చేయడం చేస్తూ ఉన్నాను అనమాట. పొద్దున్నే ఎంత యాక్టివ్గా ఉన్నాడు చూడండి. కంటి నిండా నిద్ర ఉందనుకోండి, సరిపోయింది నిద్ర అనుకుంటేనో చక్కగా యాక్టివ్గా ఉంటుంది. నిద్ర సరిపోలేదు లేదా లేచి లేవగానే నేను పక్కన కనిపించలేదంటే ఏడుపుతో స్టార్ట్ అవుద్ది అనమాట తండే. అందరి పిల్లలు ఇలాగేనా కాదనేది కామెంట్ చేయండి. ఇంకా బెడ్షీట్ మడత పెట్టేసి వచ్చేసి ఫస్ట్ బ్రష్ అయితే చేస్తున్నాను. ఇంతకుముందు బెడ్ టీ తాగేదాన్ని, ఇప్పుడు అలా చేయట్లేదు. అండ్ పరగడుపున కూడా టీ తాగొద్దని చాలామంది నాకు కామెంట్స్ పెట్టారు. సో నేనైతే ఆ అలవాటుని నిదానంగా మార్చుకుంటూ వస్తున్నాను. సో ఒక దగ్గర దగ్గర ఒక 3-4 డేస్ ఏమో అవుతుంది నేను ఎర్లీ మార్నింగ్స్ టీ తాగడం ఆపేసి అనమాట. అంటే బ్రష్ చేసిన తర్వాత తాగుతున్నాను, కానీ పరిగడుపున అయితే తాగట్లేదు. అంటే పరిగడుపున కాదు, బ్రష్ చేయకుండా బెడ్ టీ తాగట్లేదు అనమాట. సో ఇంకా నా వస్తువులు విడిపించావా అక్క అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెట్టారు. విడిపించానండి. అసలు ఎన్ని వస్తువులు వచ్చాయి, నా గోల్డ్ అంత ఎంత ఉంది, అండ్ ఇవి ఎందుకు విడిపించాను ఏంటి అనేది మీకు ముందు ముందు బ్లాగ్లో అయితే క్లియర్గా చెప్తాను. అండ్ గోల్డ్ రేట్ అయితే చాలా పెరిగిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న గోల్డ్ని మాత్రం అమ్మే ప్రయత్నాలు అయితే అస్సలు చేయకండి. ఇంకా చెవులకు కూడా వచ్చాయి కదా, సో చెవులు బోసిగా ఉన్నాయని ఫస్ట్ అయితే చెవులకి ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. ఇవి ఓపెన్గా చెప్తున్నానుగా, ఎక్కువ కాలం నా దగ్గర ఉండవు. ఎందుకు ఏంటనేది కూడా మీరు రేపు వచ్చే వ్లాగ్లో అయితే చూస్తారు. ఇంకా బ్రష్ చేసి కొంచెం ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత, అంటే నైటీలో వద్దు, డ్రెస్ చేంజ్ చేసుకుని వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. మా ఆయన ఒకటి అనుకున్నారనమాట వ్లాగు. సో ఆయన దానికి తగ్గట్టుగా అది స్టార్ట్ చేశారు. బట్ అది ఇప్పుడు కాదులే అంటే మేస్త్రి వాళ్ళు వచ్చారు, అవ్వలేదన్నమాట. ఇంకా ఆయన వెళ్ళిపోతా అని ఉండే అనమాట. అందుకని ఇంకా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని నేనైతే నా వ్లాగ్ తీసుకుంటున్నాను. ఆయన నేను డ్రెస్ చేంజ్ చేసుకొని అంట్లు బయట వేసుకునే లోపుకల్లా వచ్చేసారనమాట. ఆయన పని అయిపోయి అయ్యయ్యో అన్నారనమాట. ఇంకా అయ్యయ్యో అన్న అమ్మమ్మో అన్న నువ్వేమనుకున్నావు అది రేపు చేద్దాంలే, ఇప్పుడు అవ్వదులే అని చెప్పేసి అంట్లయితే బయట వేస్తున్నాను అనమాట. ఇంకా దీని మీదకి నేను పటియాలా ప్యాంట్ ఉండేది, సో అది కొంచెం బాగాలేదనమాట, అంటే చిరిగిపోయింది. అందుకనే మళ్ళీ నా దగ్గర ఉన్న ఈ ప్యాంట్ అయితే వేసుకుంటున్నాను. దీని మీద ఉన్న టీషర్ట్ పాడైపోయింది. సో రెండింటికి మ్యాచ్ సెట్ అయిందనమాట, అంటే <laughs> కాంబినేషన్ బాగుంది, అందుకని ఇలా వేసేసుకున్నాను. అంట్లు బయట వేసుకోగానే ఫస్ట్ నీళ్ళతో నానబెట్టేస్తాను అంట్లని. మోస్ట్లీ నైట్ టైమే, నైట్ రొటీన్లోనే నేను అంట్లన్నీ క్లీన్గా పెట్టేసుకుంటాను, తోమేసే పడుకుంటాను. ఒక్కొక్కసారి అవ్వదనమాట. అలా అవ్వనప్పుడు పొద్దు పొద్దున్న లెగవగానే ఫస్ట్ అంట్లు బయటేసి షింక్ తోమేసుకుంటాను, స్టవ్ అండ్ షింక్. సో అదే చేస్తున్నాను. ఇంకా కొంచెం ఇల్లంతా క్లమ్జీగా ఉంటే అవంతా సర్దుకుంటూ వస్తూ ఉన్నాను. మొన్న కట్ చేసిన కేక్ కూడా ఒక చిన్న పీస్ ఏమో ఉందన్నమాట. ఆ చిన్న పీస్ కూడా ఒక బాక్స్లో పెట్టి పక్కన పెట్టేశాను. అదే ప్రిన్స్ అమ్మ బర్త్డేకి కట్ చేసిన కేక్. అండ్ చాలామంది విష్ చేశారు, thank you so much అండి. తిరిగి రిప్లై ఇవ్వలేకపోయాను కానీ అందరికీ లైక్ అయితే చేశాను. కొన్ని కొన్ని కామెంట్స్కి రిప్లై ఇచ్చాను అనమాట. అండ్ స్టవ్ను కూడా నానబెడుతున్నాను, కొంచెం జిడ్డుగా అండ్ టీ మరకలు అవి పడి ఉన్నాయన్నమాట. వాటిని టిష్యూతో అలా రబ్ చేసేసి వాటర్ పోసేసి అలా నాననిచ్చాను. అంట్లు తోమి వచ్చిన తర్వాత ఈ స్టవ్ తోముదాంలే అని చెప్పేసి అలా పెట్టేసి అయితే ఫస్ట్ అంట్ల పని అయితే చూసుకుంటున్నాను. అండ్ ఈరోజు సండే కదండి, మీ ఇంట్లో ఏంటి స్పెషల్, ఏం వండారు? మా ఇంట్లో అయితే స్పెషల్స్ ఏమీ చేయట్లేదు. పొద్దున్న టిఫిన్ కూడా నేను ఏం ప్రిపేర్ చేయలేదు. లక్కీకి ప్రిన్స్కి అక్కే పెట్టింది, అక్క ఊరు నుంచి వచ్చిందనమాట. అక్క వాళ్ళ ఇంట్లోనే తిన్నారు, అక్క టిఫిన్ కేసింది ఇవాళ. సో వాళ్ళిద్దరైతే అక్కడే తినేశారు. నేను పొద్దున్నే టిఫిన్లు చేయాలి అన్న ఇదైతే అసలు ఏం పెట్టుకోనండి. వండాను అంటే డైరెక్ట్ రైసే తినేస్తాను, లేదంటే రైస్ వండుకొని తిన్నప్పుడే తింటాను. ఎక్కువ తినను, ఎప్పుడో ఒకసారి అయితే తింటూ ఉంటాను అంతే. ఇంకా అలా ఈరోజైతే స్కిప్ చేశాను బ్రేక్ఫాస్ట్. ఎక్కువ శాతం తినకుండానే ఉంటా, అప్పుడప్పుడు తింటాను అనమాట. ఇంకా దువ్వెనలు కూడా నానబెట్టేశాను. సండే వచ్చిందంటే మోస్ట్లీ ఆడపిల్లలు ఉన్న తల్లులకి పిల్లలకి పేర్లు చూడడం, తలస్నానాలు చేయించడం, దువ్వెనలు కడగడం, ఈ పని మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. నూనెలు పెట్టడం సాయంత్రం, ఇంకా అంటే నెక్స్ట్ డేకి స్కూల్కి వెళ్తారు కదా ఇదనమాట. కాకపోతే ప్రిన్స్కి ఇవాళ హెడ్ బాత్ లేదు కానీ దువ్వెనలు అయితే క్లీన్ చేస్తున్నాను. అది వీక్లీ వన్స్ ఖచ్చితంగా చేసేదే, ఎప్పుడు చూపించలేదుగా, ఈసారి బ్లాగ్లో చూపిద్దామన్న ఉద్దేశంతోనైతే దువ్వెనలో నానబెట్టింది అయితే చూపించాను అనమాట. అండ్ ఎందుకో మొన్న సబ్స్క్రైబర్స్ నాకు నైట్ టైం బట్టలు ఆరేస్తూ ఉంటే నైట్ ఉతకమాకక్క, నైట్ ఆరేయమాకక్క అని చెప్పేసి సమ్ పెట్టారు. నాకు ఎందుకు రీజన్ అనేది ఏం చెప్పలేదు, మరి ఎందుకు అన్నారోలే అని చెప్పేసి నైట్ పడుకునేటప్పుడు వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి పడుకున్నాను. తెల్లారేసరికి బట్టలు వాష్ అయిపోతాయని అలా వాష్ అయిన బట్టలు పొద్దున్నే ఆరేస్తున్నాను అనమాట. మరి ఆ కామెంట్ ఎవరైనా పెట్టిన వాళ్ళు మళ్ళీ వ్లాగ్ చూస్తే తిరిగి కామెంట్ పెడతారేమో అని చూస్తున్నాను. ఎందుకన్నారో నాకు అర్థం కాలేదు. ఎండాకాలం కదండి, నైట్ టైమే ఆరేస్తే కొంచెం ఎండకి క్లాత్స్ పాడవు కదా అని చెప్పేసి నేను నైటే వాష్ చేసి నైటే ఆరేస్తున్నాను అనమాట. లేదు ఏమన్నా రీజన్ ఉంది అని అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకైతే ఎందుకు అర్థం కాలేదు. సో డే టైంలో ఏంటంటే ఇప్పుడు ఆరేస్తే మిట్ట మధ్యాహ్నానికి కలర్ ఫేడ్ అయ్యి ఇట్లా అవుతూ ఉంటాయి. నేను ఇప్పుడు నీడలోనే ఆరేసాను ఈరోజు. మామూలుగా అయితే డే టైంలో ఆరేస్తే ఎండాకాలంలో వచ్చే ఇబ్బందులు, బట్టలు కలర్ ఫేడ్ అయిపోతాయి కదా, అందుకనే. సో ఏమైనా రీజన్ ఉంది నైట్ ఉతకొద్దు అని అంటే ఆ రీజన్ ఒకసారి చెప్పండి, నాకు తెలీదు, నాతో పాటు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారన్న ఉద్దేశంతోనైతే అడుగుతున్నాను. ఇంకా నేనైతే బట్టలు కూడా ఉతికేసాను కదా, అవన్నీ అయితే ఆరేసాను. ఇంకా అదే బేషన్ అయితే కడిగేసి అంట్లు అంటే తోమిన అంట్లు వేయడానికి అదైతే పక్కన పెట్టుకున్నాను. ఇంకొక బుట్ట ఉంది బ్లాక్ది, అది కూడా కొంచెం అంట్లు ఉన్నాయి, సర్దలేదనమాట, సర్దాలి. సో ఇప్పటివరకు అయితే అంట్లు తోముదామని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పొద్దున్నే నాకు ఇంకా ఉండే ఎక్స్ట్రా పని ఏంటంటే పిల్లలకి టిఫిన్ తినిపించడము. ప్రిన్స్ అమ్మ లెగ్గవగానే ఆ వాష్రూమ్కి వెళ్ళొచ్చేసి బ్రష్ చేసుకొని రెడీగా ఉంటుంది. సో ఇంకా అలా ఇవి రోజు నేను ప్రిపేర్ చేయలేదు, ప్లస్ అక్క చేస్తున్నా అని చెప్పేసి నాకు నిన్నే చెప్పింది కాబట్టి ఇంక ఈరోజు పిల్లల బ్రేక్ఫాస్ట్ గురించి అయితే నేనేమి ఆలోచించలేదన్నమాట, అంతే. మ్యాగీదంటారా, ఆయనకి ఆకలి వేస్తుంది అని అంటే తింటారు, లేదు అని అంటే టీ తాగుతారు ఉంటారనమాట. ఆయన కూడా అంతే. మేము ఖచ్చితంగా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఇది బ్రేక్ఫాస్ట్ టైం అలాంటిది అయితే ఏమి పెట్టుకోలేదనమాట. ఇంకోటి వెయిట్ గెయిన్ అవుతున్నాగా ఎంతసేపటికి స్కిప్ చేస్తేనే మంచిదన్న ఉద్దేశంతో, కాకపోతే ఇవి డ్రై ఫ్రూట్స్ నానబెడుతున్నాను కదా, అవి తింటాం అంతే. 4 బాదమ్స్, 2 ఆక్రోట్, ఇంకోటి అంజీరా స్కిప్ చేశాను. జ్యూస్ చేస్తేనే అంజీరా నానబెడుతున్నాను, లేదంటే లేదనమాట. ఈ యొక్క ఇంకా గుమ్మడి పప్పు, పుచ్చపప్పు ఇలాంటివి అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకుంటున్నాం. అవి కూడా ఎక్కువ కాదు, హెవీగా కాదు, కొంచెం కొంచెంగా బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ అందేలాగైతే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటాం. ఈరోజు అది కూడా లేదనమాట మాకు. ఇంకోటి నిన్న పోస్ట్ చేసిన షార్ట్కి ఏంటక్క అంట్లు తోమేదే కదా, అందరూ చేస్తారు కదా, ఇది అవసరం ఆ వీడియో అని చెప్పేసి పెట్టారనమాట. నేను ఆ వీడియోలో క్లియర్గా చెప్పాను, ఇది అందరూ చేసేదే, బట్ నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను అని. అదేంటంటే అందరూ ఒకలాగా తోమరు, అంట్లన్నీ వేసేసుకొని ఫస్ట్ అంట్లన్నీ తోమేసి తర్వాత లాస్ట్లో అంట్లన్నీ కడుక్కుంటారు. నేను చాలామందిని చూశాను, చాలామందిని నేను చేసిన విధంగా చేసే వాళ్ళని కూడా చూశాను. సో ఎవరైనా తెలియని వాళ్ళు, ఇప్పుడే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, లేదంటే ఇప్పుడే పనులు నేర్చుకుంటున్న వాళ్ళు, లేదంటే అలా తోమే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుందని చిన్న టిప్స్ ఏమైనా ఉంటే షేర్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో నేను ఎలా తోముతానో మీతో షేర్ చేసుకున్నాను అంతే. నన్ను ఫాలో అవ్వమని కాదు, నేను ఎలా చేస్తానో మీకు ఏమైనా ఈజీగా అనిపించింది అంటే మీరు ఫాలో అవ్వండి అని చెప్పేసి. నేను ఎలా ఫాలో అవుతానంటే ఫస్ట్ చిన్న చిన్నవి స్టీల్వి ఎక్కువ మురికి లేనివి ఫస్ట్ తోమేసి వాటి వరకు కడిగేస్తాను. తర్వాత ఎక్కువగా జిడ్డున్నవి పాల గిన్నెలు కానీ అన్నం గిన్నెలు, కూర గిన్నెలు అలాంటివి తోముతాను అనమాట. ఫస్ట్ అంట్లు బయటేసినప్పుడే అంట్లలో ఉన్న అంటు నీళ్ళు మొత్తం తీసి పారేస్తానండి. తర్వాతే అంట్లు నానిన తర్వాత ఒక్కొక్కటిగా తోమడం స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి ఇలాంటి టీ గిన్నెలు అనుకోండి, పాల మీగడ, టీ మీగడ, టీ పొడి ఇవన్నీ పట్టేసి ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ ఫస్ట్ అవన్నీ పారబోసేసి చూపిస్తాను చూడండి మీకు కావాలంటే. అదిగో మీగడ కనిపిస్తుందిగా, ఆ మీగడ ఫస్ట్ స్టీల్ పీస్తోని మామూలుగా రుద్దేస్తాను, సోప్లో ఏం పెట్టకుండా. తర్వాత సోప్ పెట్టేసి నీట్గా తోముతాను. ఇప్పుడు ఇలా తోమడం వల్ల ఏంటంటే మనం ఆ మీగడంతా అలాగే ఉంచి తోమితే ఆ సోపు ఆ మీగడకు పట్టేసిపోతుంది. కానీ గిన్నె క్లీన్ అయినా కూడా కనపడడానికి క్లీన్గా కనపడ్డా కూడా దాని మీద ఉన్న జమ్స్ క్రీమ్స్ పోతాయో లేదో తెలియదు కదా, అందుకని. సో ఫస్ట్ అయితే ఇలా స్టీల్ పీస్తోని మీగడ వరకు మొత్తం క్లీన్ చేస్తాను. తర్వాత మళ్ళీ సోప్ పెట్టేసి మామూలుగా తోమేస్తాను అనమాట. ఇలా ఉంటే చిన్న చిన్నవి ఎందుకో నేను చేస్తాను, నేను ఫాలో అవుతాను కదా, ఎవరికన్నా అవును నిజమే ఇలా చేస్తే బాగుంటుంది ఈజీగా ఉంటుంది అని అనిపిస్తే ఫాలో అవుతారు కదా అని ఉద్దేశంతోనే నేను అంట్లు తోమింది తీసి పెట్టానమాట. 1 మినిట్ వీడియో అండి అది, దాంట్లో మనం ఎక్కువ విషయాలు షేర్ చేసుకోలేం కదా. సో ఇదైతే క్లియర్గా చెప్పాను, చూసారుగా ఎంత ఇదిగా ఉందో. సో ఇలా ఏమన్నా ఎక్కువ డస్ట్ ఉన్నది కూడా జల్లి గంటెలో కానీ జల్లి గిన్నెలో కానీ అలా వడపోసి పెడతానమాట. సో దాని ద్వారా ఏంటంటే చెత్త అంతా మామూలు వాటర్ అంతా తెలియదు కానీ చెత్త వెళ్ళాలంటే ఏ పైప్స్ అయినా బ్లాక్ అవుతాయి కదా. మాకు పక్కనే అంత బ్లాక్ ఏం అవ్వదు, బట్ చెప్తున్నాను మీరు బయట సిటీస్లో ఎక్కువగా ఉండేవాళ్ళు అలా చేశారనుకోండి ఇబ్బంది కదా, అందుకే చెప్తున్నాను. ఫస్ట్ అలాంటి చెత్త ఏమైనా ఉంటే వడగట్టుకొని చెత్త వరకు తీసేసి ఒకటి నీళ్ళు అయితే పారబోసుకుంటే బెటర్ అని. నేను అంట్లు తోమడము ఈ మధ్య చూపిస్తున్నాను కానీ నాకు ఎక్కువగా ఇష్టమే ఉండదు అసలు అంట్లు తోమడము. నాకు షింక్లో తోమడం చాలా ఈజీ, ఇష్టం కూడా. కాకపోతే ఏం చేస్తాం, మా షింక్ అంత పెద్దది కాదు, ఎక్కువసేపు తోమినా కూడా షింక్ కింద నుంచి కారిద్ది అని చెప్పాను కదా, అందుకే ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా కాబట్టి నేను కొత్తగా కట్టుకున్న ఇంటికి అలాంటి ప్రాబ్లం ఉండకుండా చూసుకుంటున్నాను అనమాట. అండ్ ఇలాంటి చిల్లు గిన్నెలు కనిపించాయంటే ఖచ్చితంగా వాటర్తో ఇలా ఆడుకుంటాను. ఇలా ఎంతమంది చేస్తారు, ఎంతమంది చేస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇది ఒక చిన్న ఎంటర్టైన్మెంట్, పని అలిపిని ఏమంటారు అలుపుని అలసటని మర్చిపోవడానికి చిన్న చిన్న చిలిపి ఆటలు థింగ్స్ అనమాట, అంతే. ఎందుకో ఇలా చేస్తారా లేదా అని చెప్పేసి నాకు అనిపించి మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. ప్రతిసారి ఇలాంటి చిల్లులు గిన్నె వచ్చిందంటే అలాగే ఆడుతూ ఉంటాను నేను. ఇక్కడ మాత్రం మా లక్కీ అదే మా ప్రిన్స్కి చూపిస్తూ ఉన్నాను. లక్కీ మాత్రం అక్కోళ్ళ ఇంటికాడనే ఉంది, ప్రిన్సీ అక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉంటుంది. ఇవి కాస్త ఆరాలన్నమాట. ఇప్పుడు నానబెట్టిన దువ్వెనలు ఉన్నాయి కదా, అవన్నీ ఒక పాత బ్రష్ తీసుకొని నీట్గా బ్రష్ కొడుతున్నాను. దీనివల్ల దాంట్లో ఉన్న మట్టి పోవడంతో పాటు దాంట్లో పట్టిన ఆయిల్ కానీ జిడ్డు కానీ అంతా పోతూ ఉంటుంది. ఇంకోటి ప్రిన్సమ్కి స్కూల్కి వెళ్తుంది కదండి, కొంచెం జుట్టు కూడా తనకి లాంగ్గానే ఉంటుంది కదా, పేలు పడ్డాయన్నమాట. అందుకని ఎప్పటికప్పుడు వీక్లీ వన్స్ ఖచ్చితంగా పేలు చూడడం, పొద్దున్నే ఇలాంటి పేర్ల దువ్వెనతో దువ్వడం అలాంటివి చేస్తూ ఉంటాను. సో అందుకే ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి అయితే వాష్ చేస్తున్నాను. మా ఇంట్లో ఉన్న దువ్వెనలు ఇవి, ఇంకొక 2 దువ్వెనలు మిస్ అయినాయి, <laughs> అవి ఎక్కడ ఉన్నాయో కనపడట్లేదు. మళ్ళీ అక్కడే ఎక్కడేసాడో ఏంటో. ఉన్న దువ్వెనల వరకు అయితే మొత్తం వేసేసి చక్కగా సోప్ పెట్టేసి మంచిగా బ్రష్తోనైతే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇలా ఎంతమంది క్లీన్ చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. కొంతమంది అయితే అసలు దువ్వెనలు కడగను కూడా కడగరు, నేను చూశాను. ఇంకొకటి ఏంటంటే ఒకరు వాడిన దువ్వెనలు ఒకరికి వాడకూడదు. ప్రిన్సీకి వాడిన దువ్వెన కూడా ఒక్కొక్కసారి నేను అసలు వాడనే వాడను ఒక వారం అంతా. సో ఇలా కడిగినవి చేసినా కూడా ఎండలో ఆరబెడితే బెటర్ అనమాట. సో నేను అలా తీసుకొచ్చి ఎండలో అయితే వేసాను. అదేంటి అక్కడ డస్ట్ అంటిద్ది అనుకుంటారేమో, తర్వాత తూడ్చి దులిపేస్తే పోయిద్ది. కానీ ఆ ఎండ అక్కడ తప్ప ఇంకెక్కడ లేదనమాట నాకు, అందుకే అక్కడ వేసాను. ఇంకా అంట్ల పని అయిపోయింది కాబట్టి ఇందాక చెప్పినట్టు స్టవ్ పనికైతే వచ్చేసాను. స్టవ్ మీద అయితే చాలా అంటే నీట్గానే ఉంది, కానీ జిడ్డుగా జిగురుగా తగులుతుంది, ఏదో ఆయిల్ పడేసి అలా ఉన్నట్టుగా అనిపించింది అనమాట. అందుకే కొంచెం సోప్ అంటించేసి మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా స్టవ్ ఎప్పుడు రోజు తుడుస్తూనే ఉంటాను. 3 డేస్కో 4 డేస్కో ఒకసారి తోముతాను అనమాట. మరీ అంత ఇదిగా అయితే ఏముండదు, తోమే అంత తుడిస్తే పోయేంత. అంటే ఎప్పుడు వంట అప్పుడు చేసినప్పుడు వెంట వెంటనే క్లాత్తో కానీ, అదిగో ఫైబర్ క్లాత్ ఉంది అక్కడ దాంతో కానీ, లేదంటే ఏదైనా స్పాంజ్తో కానీ అప్పటికప్పుడే క్లీన్ చేస్తూ ఉంటాను ఏదైనా క్లాత్తో అయినా. అందుకే అంత ఉండదు. ఎప్పుడన్నా మ్యాగీ చేస్తున్నప్పుడు, లేకపోతే మ్యాగీ చేసిన తర్వాత నేను వెళ్ళకుండా ఉండి అది జిడ్డు అయిపోయి డ్రై అయిపోయి అలా ఉంటుంది చూడండి, అట్లా అయినప్పుడు ఒక 2-3 డేస్కి ఒకసారి నేను ఇంకా తోమేస్తాను అనమాట. తోమితే ఊరికే పోయిద్ది. గ్లాస్ కదక్క గీతలు పడతాయి అనుకుంటారేమో, ఆ గ్లాస్ మీద అంత తొందరగా గీతలు అయితే ఏం పడవన్నమాట. ఇంకా నిన్న మీతో అడిగాను కదండి, ముహూర్తాలు లేవు ఈ నెలతో, ముహూర్తాలు 28తో అంటే ఈ రోజుతో కంప్లీట్ అయిపోయినాయి గృహప్రవేశానికి, ఇంకా మాకు ముహూర్తాలు లేవు అని చెప్పేసి. అందుకనే మేము మా పేరు మీద ఏ రోజైతే బాగుందో ఆ రోజు మా ఇంట్లోకి నీళ్ళ బిందె, ఉప్పు అండ్ పాలు పొంగించడం అయితే జరిగింది. కాకపోతే ఆ వ్లాగ్ అనేది నేను షూట్ చేసా కానీ మేము ముందు దాకా అయితే తీసుకురాలేదు. ఎందుకు అని అంటే ఒకవేళ మాకు డబ్బులు సెట్ అయ్యి ఆ అన్న ఈ ఏప్రిల్ వరకు కంప్లీట్ చేసి ఇస్తా అన్నాడు, ఈలోపు ఏమైనా అదే మనం మళ్ళీ మా ముహూర్తం చూసుకొని చేసేసుకోవచ్చు గృహప్రవేశం అన్న ఉద్దేశంతో. ఒకవేళ అది చేయకపోతే ఈ రోజుకి చెప్దాము, లేకపోతే చేస్తే మళ్ళీ షేర్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో ఆ రోజు తీసిన వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోలేదు. ఒకసారి పుట్టకెళ్ళామని చెప్పేసి వీడియో పెట్టాను చూడండి. ఆ రోజు పొద్దున్నే 7 o'clockకి మేము గృహప్రవేశం అనేది చేసామన్నమాట. మా ప్రిన్స్ అమ్మ చేత పాలైతే పొంగిచ్చాము. సో ఆ రోజు పరమాన్నం వండేసి అందరం చేయగడిగాము. ఆ రోజు నైట్ నిద్ర కూడా చేసామన్నమాట. మా ఆయన పేరు మీదే నా పేరు మీద కూడా చూపించుకొని ఏ రోజు బాగుందో ఆ రోజు అయితే మేము గృహప్రవేశం చేసేసుకున్నాము. అవునండి, ఈ విషయాన్ని మీకు లేట్గా చెప్పినందుకు సారీ. బట్ నా ఇంటెన్షన్ ఏంటంటే మా ఇల్లు కంప్లీట్ అయిపోయి అట్లీస్ట్ కిందంతా కంప్లీట్ అయిపోయి మార్బుల్స్ వర్క్ వేసున్నా కూడా గృహప్రవేశం అనేది చేసుకుందామన్న ఉద్దేశంతో ఇంకా ఆ రోజు చేసింది అయితే మీతో అయితే పంచుకోలేదన్నమాట. మా అమ్మ నాన్నకు కూడా ఒక 2 రోజుల ముందుగానే చెప్పాము. ఈ విషయం కూడా నాకు ఇలా ముహూర్తాలు ఉండవు ఒక 2 నెలల దాకా ఆ మూడాలు వస్తాయి, పెట్టుడు ముహూర్తాలు ఉంటాయని కూడా మన సబ్స్క్రైబర్స్ నాకు పర్సనల్గా చెప్పారు. అండ్ మన కామెంట్లు కూడా పెడితే నేను దాన్ని వెంటనే నాగికి చెప్పాను. వాళ్ళ ఫ్రెండే ఉంటే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి అడిగారు, అవునన్నారు. తర్వాత మా పేరు మీద చూశారు, ఒకరోజు బాగుందని చెప్తే ఆ రోజు అయితే పెట్టుకున్నాము. లేదక్క అది కూడా ఇంక్లూడ్ చేయక వీడియో చూస్తాము అని అంటే మాత్రం రేపటి వీడియోలో అయితే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటనేది అయితే ఖచ్చితంగా పెడతాను. ఇంకా ఈ వ్లాగ్ విషయానికి వస్తే మాత్రం వంట అయితే స్టార్ట్ చేసేసాను. బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ప్రిన్స్ అమ్మాయికి తల మీద చేలు పెట్టి గీక్తా ఉందన్నమాట. నిన్న బర్త్డే మొన్న అయింది కదా, వెంటనే తెల్లారి మన్ను అయితే ఆయిల్ ఫుల్గా పెట్టేసింది. మళ్ళీ ఈరోజు ఎందుకులే అని చెప్పేసి ఇంకా తలస్నానం అయితే ఏం చేయించలేదు. ఇంకా పిల్లలిద్దరికీ పేలు దువ్వేసి, అంటే లక్కోడు కూడా గీక్తున్నాడు అందుకే వాడికి కూడా ఆయిల్ పెట్టేసి పేలు దువ్వాను. ఇంకా ప్రిన్స్ అమ్మకు కూడా దువ్వేసి తర్వాత చిక్కులు తీసేసి ముడి పెట్టేసి స్నానాలు అయితే చేపిస్తున్నాను అనమాట. వీళ్ళిద్దరికి ఇక్కడ చేపిస్తే చాలా ఫ్రీగా హ్యాపీగా ఆడుకుంటారు. ఎందుకంటే టబ్బులో నీళ్ళు కాబట్టి గబాలను అందులో కూర్చోవచ్చు, ఆడొచ్చు అన్న ఉద్దేశంతోనే ఇంకా వాళ్ళిద్దరికైతే ఇక్కడ స్నానాలు చేపించేస్తున్నాను. స్నానాలు చేపించాక వీళ్ళిద్దరిని రెడీ చేసి వీళ్ళకి ఒక ముద్ద అన్నం తినిపించేసి వీళ్ళని పడుకోబెడితే సమ్మర్కి ఈ ఎండలకు ఆడకుండా బయటికి వెళ్ళకుండా ఉంటే చాలా హ్యాపీ అనమాట. సమ్మర్ వచ్చిందంటే ప్రతి తల్లిలో భయపడేది ఇదే అనమాట. ఎండల పూటకి బయటికి వెళ్ళి ఆడతారేమో, ఎండ దెబ్బ తగిలిద్దేమో అని చెప్పేసి ఇంకా మోస్ట్లీ మధ్యాహ్నం పూట పడుకోబెట్టడానికే ట్రై చేస్తూ ఉంటారు. ఎంతమంది ఇలా చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. నాకు నా సమ్మర్ డేస్ గుర్తొచ్చాయన్నమాట. నన్ను మా చెల్లిని అయితే మా అమ్మ కొట్టి కొట్టి పడుకోబెట్టేది. మధ్యాహ్నం పూట అందరూ భోజనాలు చేసిన తర్వాత గురుగులు పట్టుకొని ఒక చోటుకొచ్చి కూర్చొని ఆడుతూ ఉండేవాళ్ళు. తీరా గురుగులు తీసి ఆడే టయానికి మా అమ్మ పిలిచి పడుకునేదాకా ఇచ్చేసేది. పడుకోమని చెప్పేసి మారం చేసామంటే కొట్టేది, ఇంకా ఏడ్చుకుంటూ పడుకునే వాళ్ళమాట. ఆ డేస్ అయితే గుర్తొచ్చేసాయి. సో ఇలా ఎంతమంది ఫేస్ చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. సమ్మర్ వస్తే మాత్రం దెబ్బలు ఖాయం, ఇంట్లోనే ఉంటాము, ఏదో ఒక పని చేస్తాం, తన్నులు తింటూ ఉంటాం కదా, అలా అనమాట. ఇంకా మా ఇద్దరు పిల్లలతో ఆడుతూ స్నానాలు చేయించేసి ఇంకా నేనైతే స్నానం చేయడానికి వెళ్ళిపోయాను. ఇంకా అక్క చికెన్ కర్రీ చేసింది, ఇంకా చికెన్ కర్రీ పంపించింది, నేను సాయంత్రం చేస్తాను. ఇంకా ఇంట్లో పచ్చళ్ళు కూడా ఉన్నాయన్నమాట. సో కొన్ని అప్పడాలు అయితే వేపుకున్నాము. ఈ పూటకి చికెను పచ్చడి అప్పడాలతో అయితే కానిచ్చేస్తున్నాం అనమాట. ఇదిగోండి ప్రిన్స్ అమ్మ అయితే స్నానం చేసి ఈ డ్రెస్ వేసుకొని ఉంది. ఇంకా నేను బార్డర్ ఏమి వేయలేదు, లక్కోడికి అయితే ఈ డ్రెస్ వేస్తున్నాను. ఇలాంటి ఫ్రాక్స్ వేసుకోవడం అంటే వాడికి చెడ్డ చిరాకు అనమాట. ఈ ఫ్రాక్స్ అన్నీ ప్రిన్స్ అమ్మయ్యే అనమాట. ఆవిడ చిన్నప్పటి ఫ్రాక్స్ మంచిగా ఉంటాయి, ఏం పాడవలేదు. ఇంకా వీడైతే వేసుకుంటున్నాడు. వీళ్ళిద్దరికీ ఫ్రాక్స్ వేసిన తర్వాత ఫస్ట్ భోజనానికి అయితే కూర్చుంటున్నాం. మా ఆయన ఈ చీర ఏంటంటే మహానటిలో సావిత్రమ్మ అదే కీర్తి సురేష్ గారు కట్టుకుంటారు కదా, ఆ టైప్ శారీ అనమాట. సో నా దగ్గర ఇలాంటివి రెండు ఉన్నాయి, రెండు ఫ్యాబ్రిక్స్ వేరనమాట. ఇది వచ్చేసి సాటిన్ టైప్లో ఉంటుంది క్లాత్. సో అది మా ఆయన చికెన్ కర్రీ తిన్ను అన్నారు, నేను వేసుకున్నాను. ప్రిన్స్ అమ్మకి కొంచెం వేసి కలిపాను అనమాట. కలిపి ఒక ముద్ద ఇచ్చాను, కానీ చికెన్ అయితే ఏం పెట్టలేదు, గ్రేవీతోనే కలిపిచ్చాను. నేను ఒక్కదాన్నే తిన్నాను, మా ఆయన పచ్చడి వేసుకొని అప్పడాలు వేసుకొని తిన్నారనమాట. ఆయనకి ఇట్లా ఉట్టి వైట్ రైస్లోకి చికెన్ కర్రీలు కలుపుకొని తినడం ఇష్టం ఉండదన్నమాట. ఆయనకి ఎంతసేపు పలావ్లో చికెన్ కర్రీ తినడమే ఇష్టము, లేదంటే ఫ్రై ఉండాలి అప్పుడన్నా తింటాడు వైట్ రైస్లో, కానీ ఇలా కర్రీలా ఉంటే తినడు, గ్రేవీలా ఉంటే అనమాట. ఇంక అందుకే నేనే తిన్నాను, ఆయన పచ్చడితో తిన్నాడు. ప్రిన్స్ అమ్మ అయితే కొంచెం గ్రేవీ వేసుకొని తిన్నది. ఇంకా లక్కోని రెడీ చేయడానికి నానా తంటాలన్నమాట. వీడికి పౌడర్ వేయలేం, కాటుక పెట్టలేము. ఏదో మాట చెప్పి మాయ చేసి మతపరిచ్చి వీడికి కాటుకైతే పెట్టాను. కాటుక పెడితే ఎంత చక్కగా ఉంటుందో, కళ్ళు అయితే ఎంత బాగా కనిపిస్తాయి గోళీలాగా రౌండ్ రౌండ్గా. ఇంకోటి డైపర్ గురించి మాట్లాడదాం అనుకున్నాను. ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుందండి ఒపీనియన్. నేను ప్రిన్స్ అమ్మకైతే 1 ఇయర్ వరకు డైపర్లు వేసాను. తనకైతే ఎటువంటి ఏమంటారు వేడి చేయడం కానీ, సైడ్ ఎఫెక్ట్స్ కానీ, ఏమంటారు వాటిని, స్కిన్ రఫ్ అవుతుంది కదా, అలా అవ్వడం కానీ ఏం జరగలేదు. సేమ్ ఆ లక్కీకి కూడా అలాగే ఉంది. ఇప్పుడు 1.5 ఇయర్ వరకు వేస్తాను. తర్వాత వాళ్ళకి తీసుకెళ్ళడం, పాస్ పోయించడం, ఆ ప్లేస్ చూపించడం అలాంటివి చేస్తూ ఉంటాను. సో నాకైతే ఒక ఐడియా ఉందండి, ఎప్పటి వరకు వేయచ్చు ఎప్పటి వరకు వేయకూడదు అనేది. నా పిల్లల హెల్త్ పరంగా, నా పిల్లల కంఫర్ట్ పరంగా ఎలా ఉందో నాకు తెలుసు అనమాట. మిమ్మల్ని చెప్పొద్దు అనట్లేదు, వీళ్ళకి పర్లేదండి ఉంచుకోగలరు, అందుకే వేస్తున్నాను అని చెప్పేసి చెప్పడం నా ఇంటెన్షన్ అనమాట. అంతే. ఇంక ఇద్దరిని రెడీ చేశాను, ఇద్దరికి కాటుకు పెట్టాను అనమాట. మా ప్రిన్స్ కూడా ఈ మధ్య కాటుకు పెడుతుంటే ఏడుస్తుంది. నాకు కాటుకు పెడితే చాలా ఇష్టం అనమాట, చక్కగా కనబడతాయి కదా కళ్ళు. సో ఇది ఇంకా లక్కేమో ఊకే ఇవ్వ అమ్మా ఇవ్వు, ఇక్కడ పెట్టమ్మా, ఇది పెట్టమ్మా అని ఇంకా చూపిస్తూ ఉందన్నమాట. పౌడర్ వేస్తూ ఉన్నాను. ఇంకా వాడు కూడా అడుగుతూ ఉన్నాడు, సరే వేస్తానమ్మా ఉండమ్మా అని చెప్పేసి. పిలవడం స్టార్ట్ చేసిందంటే లక్కీ కంటిన్యూస్గా పిలుస్తూనే ఉంటుంది. వాడినే పట్టించుకోవాలి, వాడితోనే మాట్లాడాలి. ఏం చేయాలమ్మా అంటే చెప్తుందనమాట, అమ్మా ఇది ఇక్కడ పెట్టు అని చెప్పేసి సైగలతో చెప్తుంది. అమ్మా అని ఒక్కటే పిలుస్తుంది, తర్వాత ఊ, ఊ, ఊ అని చెప్పి చూపిస్తూ ఉందన్నమాట. ఇప్పుడిప్పుడే ట్రై చేస్తూ ఉంది మాటలకి. వాడు బుడ్డి బుడ్డి మాటలు కూడా, మంచి మంచి బుజ్జి బుజ్జి మాటలు కూడా రికార్డ్ చేయాలి. అదిగోండి కళ్ళు చూపిస్తుంది, కళ్ళకు పెట్టాలంట, బుగ్గలకు పెట్టాలంట, అలా చూపిస్తూ ఉండే. ఇంకా ప్రిన్స్ అమ్మకి 2 జుట్లు వద్దంట, ఒకటే జుట్టు కావాలంట. అది కూడా ఆ పోనీటైల్ కానీ లేదంటే పొడవుగా ఉండేసి లాస్ట్లో చివరిలో రబ్బర్ పెట్టాలంట. వద్దమ్మా చాలా చిరాకు అయిపోయిద్ది, సమ్మర్ కదా అలా వేసుకోకూడదు, నేను వేస్తాను చూడు అని చెప్పేసి మా ఆయనకి ఇష్టం లేని జడ అయితే ఒకటి వేసాను. ఆయనకి అస్సలు ఇష్టం ఉండదు, నేను వేసుకున్న ఇష్టం ఉండదు, ప్రిన్స్కి వేసినా ఇష్టం ఉండదు. అంటే చివరి వరకు అల్లి మడత పెడతాం కదా అలా వేసాను అనమాట. ఇంకా ఆయన దాని గురించి కూడా అంటానే ఉన్నాడు, ఏంటి ఈ జుట్లు అని చెప్పేసి. వాళ్ళని అలా రెడీ చేశాక ఇదిగోండి ఫైనల్గా ఈరోజైతే నేను ఇలా రెడీ అయ్యాను. నేను కూడా జుట్టు అలాగే మలుచుకున్నాను. ఎలా ఉందండి ఈరోజు లుక్ అనేది కామెంట్ చేయండి. సో ఈ బ్లౌజ్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను, ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, కోడ్ అయితే ఇస్తాను. బంగారం దగదగా మెరుస్తుంది కదా, కానీ ఎన్ని రోజుల్లో లేండి <laughs> ఎందుకో మిస్ అవుతున్నా అని పదే పదే అదే గుర్తొస్తుందిలేండి. అండ్ మన అవసరానికే కాబట్టి పట్టించుకోవద్దు. లక్కోడైతే పడుకున్నాడు. ఇంకా వీడైతే మెలకున్నంతసేపు గోల గోల, పడుకుంటే ఎంత ప్రశాంతత అసలు. వీడు పడుకున్నాడు. ప్రిన్స్ని కూడా పడుకోమన్నాను, నిద్ర రావట్లేదు అంది. ఇంకా ఆమెకి యాక్టివిటీ బుక్ ఉందిగా, ఇదే ప్రపంచం అయిపోయింది. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఆ బుక్ను పట్టుకొని తెగ గీసేస్తుంది, రాసేస్తుంది అనమాట. ఇంకా ఆమె అయితే అది చేసుకుంటా ఉంది.
పక్కన ఇవి ఉన్నాయి కదండి, వాటికి వే చూపించాలన్నమాట. సో అలా అది అయితే పక్కన పెట్టింది, అర్థం కాలేదు ఆమెకి. నన్ను అడిగింది, సరే నీకు వచ్చింది నువ్వు చేయి, నేను తర్వాత చెప్తాను అని చెప్పేసి అన్నాను. ఇంకా ఆమెకైతే ఈ ఒక 2 or 3 papers చేయించేసి ఈమెను కూడా పడుకోబెడితే కంప్లీట్ అయిపోయింది నా డే. ఇదండి వాళ్ళ వ్లాగ్. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. అండ్ ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోని మాత్రం మర్చిపోమాకండి చూడడం. నోటిఫికేషన్స్ వస్తున్నాయా రాలేదని అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. Thank you so much for watching. Bye all of you. Have a good day.